శ్రీమాత్రే నమః. ఈరోజు లలితా సహస్రనామములోని అమ్మవారి నామములలో నిన్నటి వీడియోలో అన్నద, వసుధ, వృద్ధ, బ్రహ్మత్యైక స్వరూపిణి వీటి యొక్క నామములు తెలుసుకున్నాము. ఈరోజు వీడియోలో బృహతి, బ్రహ్మణి, బ్రాహ్మి, బ్రహ్మానంద, బలిప్రియ అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా బృహతి, ఇది అమ్మవారి మూడు అక్షరాల నామము. బ్రహ్మతత్వమును తెలిపే నామము. బ్రహ్మచింతన చెయ్యాలి. బృహత్ బృహకము కలిపితేనే బ్రహ్మము. ఉత్కృష్టమైన దానికంటే ఉత్కృష్టమైనది అని అర్థము. బృహత అనేది ఒక వైదిక యొక్క ఛందస్సు. విశ్వావసువు అనే దేవత ధరించే వీణ పేరు బృహతి. ఇది మరి ఒక అర్థము. ఛందోరూపిణి, సంగీత రూపిణి, బ్రహ్మరూపిణి అయిన జగన్మాత బృహతి. బ్రాహ్మణి, ఇది అమ్మవారి మూడు అక్షరాల నామము. దీనిని బ్రాహ్మణ్యై నమః అని ధ్యానించాలి. తమ కులాచారము వంశాచారమును అనుసరించి స్వధర్మాన్ని చక్కగా ఆచరించే ప్రశాంత చిత్తురాలు, అతిథి అభాగ్యులను దైవంగా భావించే స్త్రీ, ఆర్తులను కన్నతల్లిలా ఆదరించే స్త్రీ, కట్టు బొట్టు, ప్రవర్తన, మాట తీరు ఎప్పుడూ చెరగని చిరునవ్వు, మానసిక స్వచ్ఛత, సాంప్రదాయాన్ని అనుసరించి చేసే దైవ కార్యముల యందు భక్తి ఆసక్తి కలిగిన బ్రాహ్మణ పత్ని బ్రాహ్మణి అన్నారు వాగ్దేవతలు. సర్వదేవతలు బ్రాహ్మణులలో ఉంటారు. సంస్కారంతో దానిని నిలుపుకోవాలి. తపస్సుకే జీవితమును అంకితం చేస్తున్నవాడు బ్రాహ్మణుడిగా చెప్పబడుతుంది శాస్త్రం. ఆయన తపస్సునకు సహకరించే శక్తి బ్రాహ్మణి. వేద ధర్మ జ్ఞాన తపస్సు స్వరూపిణిగా ఉన్న పరబ్రహ్మ స్వరూపినికి బ్రాహ్మణి అని పేరు. బ్రాహ్మి, ఇది అమ్మవారి రెండు అక్షరాల నామము. బ్రహ్మదేవుని ఇల్లాలు బ్రాహ్మి. సరస్వతీ స్వరూపిణి, కర్మసాక్షి, జగచ్చక్షువైన సూర్యభగవానుల్లో తాను శక్తి స్వరూపిణిగా నిండి ఉన్న జగన్మాత సరస్వతిగా వెలువడిన శ్రీమాతయే బ్రాహ్మి. మాతృకాదేవత నోట నడయాడే తల్లి. బ్రహ్మజ్ఞానం అంతా ఆ అమ్మయే. బ్రహ్మానంద, ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. సర్వవ్యాపకమైన బ్రహ్మానందమే ఆ తల్లి యొక్క స్వరూపము. ఎవరైతే భక్తి మార్గం ద్వారా, యోగ మార్గం ద్వారా, ధ్యాన మార్గం ద్వారా ఆ తల్లిని సేవించి ధ్యానించి తరిస్తారో వారి హృదయాలలో అన్ని రకములైన ఆనందములను అధిగమించిన స్వాత్మానంద అనుభూతిని ఇస్తుంది ఆ తల్లి. ఆ అనుభూతియే బ్రహ్మానంద. ఇది భక్తిరస సంపూర్ణమైన హృదయానికి తప్ప ఇతరులకు గోచరం కాదు. బలిప్రియ, ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. బలి అనగా త్యాగం అని అర్థము. త్యాగపూర్వక నివేదనకు బలి అని పేరు. అహంకారమును మమకారమును త్యాగం చేసేవాడిని చూసి తల్లి సంతసిస్తుంది.
మన హృదయాలలోని మాలిన్య మాలిన్యాలను బలిగా సమర్పించి నిష్కల్మష చిత్తంతో దైవ దర్శనానికి వెళ్ళటమే బలి. నివేదించగా కొత్త కొంత ప్రసాదమును ముందుగా కాకికి పెట్టడం జరుగుతుంది. దీనికి భూతబలులు శాంతిస్తాయి. అమ్మవారి ఆరాధనలో బలి కార్యక్రమము తప్పగా చేస్తారు. మిగిలిన కొంత భాగాన్ని సూక్ష్మ ప్రపంచంలో ఉన్న కంటికి కనబడని దుష్టశక్తులకు పెడతారు. తామస ఆహారమును నైవేద్యంగా పెట్టవచ్చు. బలి అనగా పదార్థ నివేదనము అని మరొక అర్థము. యాగములలో గుమ్మడి, నారికేశము, చెరకు, మారేడుకాయ వంటి పదార్థములను నివేదనగా ఇస్తారు. దీనికి సర్వజీవులు సంతసిస్తాయి. గతులు లేక తిరిగే భూతములకు ఇది సహకరించి అవి తృప్తిని పొంది ఆ తర్వాత దేవతానుగ్రహము కలుగుతుంది. కనుక ఆ జగన్మాతను బలిప్రియ అని సంబోధించారు వాగ్దేవతలు. అన్నదా వసుధా వృద్ధ బ్రహ్మత్తైక స్వరూపిణి బృహతి బ్రాహ్మణి బ్రహ్మి బ్రహ్మానంద బలిప్రియ. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు తొమ్మిది. ఈ నామములు అమ్మవారి అన్నపూర్ణతత్వమును, బ్రహ్మజ్ఞానమును, ఐశ్వర్యమును, స్వాత్మానందమును, జ్ఞాన సరస్వతి రూపాన్ని తెలియజేస్తాయి అని అర్థము. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.